మహాజనుల గుండె చప్పుడు మీ MAHAJANA9NEWS. బోధించు, సమీకరించు, పోరాడు.
మానవాళికి జ్ఞానము నేర్పిన బుద్ధుడి బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖ శాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం.
అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
మానవాళికి జ్ఞానము నేర్పిన బుద్ధుడి బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖ శాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం.
అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
మనువాదపు సంకెళ్లను తెంచా మహాత్మ జ్యోతుల వెలిగిస్తాం.
మహాత్మ జ్యోతుల వెలిగిస్తాం, మహాత్మ జ్యోతుల వెలిగిస్తాం.
మమతల సమతల రాజ్యము కోసం అంబేద్కరుడై గర్జిస్తాం.
అంబేద్కరుడై గర్జిస్తాం, అంబేద్కరుడై గర్జిస్తాం.
మానవాళికి జ్ఞానము నేర్పిన బుద్ధుడి బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖ శాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం.
అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగన్న పాలన.
పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగాళ్ళ పాలన.
పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగన్న పాలన.
పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగాళ్ళ పాలన.
నాటి నైజామోని పీడన తొలగింది గాని,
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 దొరపాలన దొర పీడన తొలగదాయ తెలంగాణ.
దొరపాలన దొర పీడన తొలగదాయ తెలంగాణ.
దొంగే దొంగన్నట్టుగా దొరల పాలనంటారు.
దొంగే దొంగన్నట్టుగా దొరల పాలనంటారు.
దోచుకునే దొంగలు ఒక్కటవుతున్నారు.
పోయినట్టే పోతుంది, పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగాళ్ళ పాలన. పోయినట్టే పోతుంది దొరల పాలన, దోసుకునే దొంగల దొరగాళ్ళ పాలన.
ఈరోజు ఐదవ వారం ఈ జ్ఞానమాల ఉద్దేశం జ్ఞానాన్ని పెంపొందించడం, జ్ఞానాన్ని అందించడం.
ఈరోజు ఐదో వారం ఉద్దేశం ఏంటంటే సమాజంలోని అన్ని సమూహాలు సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాలలో సమానత్వాన్ని అనుభవించడమే సామాజిక న్యాయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి స్థితికి మనం చేరాలంటే చాలా దూరం ప్రయాణం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. ఎందుకంటే అన్ని రంగాలలో దోపిడీ, అణచివేత, అసమానత్వం అమలవుతున్నా మన దేశంలో మాత్రం సామాజిక న్యాయ డిమాండ్ను సాధించలేకపోతున్నాం. దీనికి ఉదాహరణగా మన దేశం మార్క్సిస్ట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం తప్పకుండా ప్రతిరోజు ప్రతి ఆదివారము అంబేద్కర్ గురించి, మన ఆర్టికల్ గురించి మనం తెలుసుకొని అంబేద్కర్ ఆశయాల కోసం ముందుకు సాగాలని చెప్పి ఇక్కడికి వచ్చేసిన అందరికీ జై భీములు. మన జవహర్ నగరు మరి దళిత సంఘాలకు ఎందుకంటే ముందుండి అన్న అంటే పిలవగానే ముందున్నటువంటి కోవిడ్ వెంకటేష్ అన్న తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
ఈరోజు నాకు జ్ఞానమాల చేస్తున్నాము. జవహర్ నగర్ మున్సిపల్ అంబేద్కర్ కూడలిలో ఇది 5వ వారం. ఇది ఇంతకుముందు కూడా చెప్పాము, ఎవరికి తెలియని ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని తీసుకొచ్చిన మన కృష్ణపతి గారికి, అదే ఇక్కడ ఉన్న నా తోటి సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇది మనకు ఒక్కరికే కాదు, మన పిల్లలకి, మన పిల్లల భవిష్యత్తుకు ఆధారపడి ఉన్నది. కాబట్టి అందరినీ మన పిల్లలకు కూడా చెప్పాలి. మన ఇంట్లో చెప్తే పిల్లలు కూడా వాళ్ళు కూడా కొంత జ్ఞానం అనేది ఉంటుంది. ఉన్నది జ్ఞానం అనేది లేదని కాదు, లోతుగా అంబేద్కర్ అంటే ఏంటి, అంబేద్కర్ ఏ రకంగా కింది స్థాయి నుంచి వెళ్ళి అట్టడుగు స్థాయి నుంచి వెళ్ళి ఆ స్థాయికి వచ్చిందంటే ఇప్పుడు మన అంబేద్కర్ గురించి మనం చెప్పుకోవాలంటే బుక్కులు తేవాలి. పోయిన వారే అన్నారు బుక్కులు తెస్తామని. బుక్కులు తెచ్చి ఇప్పటిప్పటి కొంతమందికి విద్యార్థులకు, యువకులకు ఇచ్చి మీరు చదువుకుంటే వాళ్ళకు కూడా, వాళ్ళ మనసులో కూడా జ్ఞానం అనేది, తెలివి అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ పుస్తకాలు వచ్చే ప్లాన్ చేయండి అని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్ఞానమాల 5వ వారం కార్యక్రమానికి వచ్చేసినట్టు అందరికీ కూడా మరొకసారి జైభీములన్న. ముఖ్యంగా అంబేద్కర్ గారు లేకుంటే ఈరోజు మనం ఇక్కడ లేము. ప్రతి దళితులు కూడా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ప్రతి ఇంట్లో కూడా ఒక అంబేద్కర్ తయారయ్యేలాగా చూడాలి. ఈ జ్ఞానాన్ని పెంపొందించడానికి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక వందనాలు కృష్ణపతి అన్న గారికి.
మనం మన పిల్లలకి కానీ మన దళిత జాతి మన బిడ్డలకు అందరికీ కూడా ఈ అంబేద్కర్ చేసిన కార్యక్రమాలన్నీ కూడా వారు ఏందో కూడా ప్రతి ఒక్కరు కూడా వారి లైఫ్లోకి తీసుకెళ్లాలని అందరికీ కూడా పేరు పేరున నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా కూడా మేము అందుబాటులో ఉంటూ అంబేద్కర్ కార్యక్రమాలు అంటే చాలా ఉత్సాహంగా ముందుకు కొనసాగిస్తూ వారి ఆశయాల కోసం కట్టుబడి పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా వందనాలు. సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
అందరికీ పేరున ఈరోజు జ్ఞానమాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిబాబు పూలే మరి ఏదైతే ఆ రోజు దేశంలో ఉన్నటువంటి అణగారిన ప్రజల కోసం, దళితుల కోసం ఆర్థికలు ఈ దేశంలో మొట్టమొదటిగా స్త్రీలకు చదువు చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే. మరి భారతదేశంలో ఎవరు కూడా మన బాపనోళ్ళు కానీ ఎవరు కానీ ఎక్కడ కూడా వాళ్ళకు చదువు.